ధనుస్సు రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఎట్టకేలకు పార్ట్నర్లను వెతికి అన్వేషించి వాళ్ళ ద్వారా ఒప్పందాలను కుదుర్చుకోగలుగుతారు. కొత్త అగ్రిమెంట్లు చేసుకోగలుగుతారు. అంటే రాబోయే రోజుల్లో చేసే వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యక్తులు, పెట్టుబడిదారులు మీకు లభిస్తారు. ఈ క్రమంలో అన్వేషణలో ఎంతో మంది పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా కీలకమైన సమాచారాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. మనకింతకు ముందు కొన్ని తెలియని విషయాలున్నాయి. ఆ విషయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు తారసపడతారు. అన్నీ మనకు అనుకూలంగానే మారతాయి. కాస్తంత మనం శ్రమించి కష్టపడగలిగితే విజయం మనకు సంప్రాప్తిస్తుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. వాతావరణం మార్పు ద్వారా వచ్చే అనారోగ్యాల కారణంగా ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో విజయాన్ని అందుకోగలుగుతారు. ఎన్నో రోజులుగా వినాలనుకున్నటువంటి ఒక శుభవార్తని ఎట్టకేలకు వినగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీ ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. గౌరవ మర్యాదలను మీరు అందుకోగలుగుతారు. సకాలంలో కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించి మంచి ప్రణాళిక వేసుకోగలుగుతారు. ఎవరో ఒకళ్ళు ఏదో అన్నారని చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనం చేపట్టిన కార్యక్రమాలలో నిస్సంకోచంగా ముందుకు అడుగు వేయగలిగితే విజయం దాని వెంటనే వస్తుంది. ఇది వాస్తవం. ఇది ఎవ్వరూ ఆపలేనటువంటి విషయము. దీన్ని గ్రహించుకొని ముందుకు అడుగు వేయండి. 100కి 99% క్రితం తీసుకున్న నిర్ణయాలలో మనం చూసుకున్నట్లయితే కేవలంగా మనం ఒక్క అడుగు ధైర్యం చేసి ముందుకు వేయకపోగానే ఎక్కువగా నష్టపోయాము. ఈ రోజున ఇంకొక అవకాశం వచ్చింది, అందుబాటులో ఉంది. ఈ రోజున కూడా ఇంకొకరికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మనకున్నటువంటి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో మంచి నిర్ణయం తీసుకోగలుగుతాము. లాభమో నష్టమో ఒక అడుగు ముందుకేస్తేనే కదా మనకి ఏ విషయం అనేది తెలిసేది. దైవం మీద భారం వేసి ముందుకు అడుగు వేయండి. కార్యానుకూలత అదే ఏర్పడుతుంది. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు ప్రయోజనకరంగా మారతాయి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సంతానం పట్ల అధికంగా శ్రద్ధ చూపిస్తారు. వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6.